గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్ర ఖజానాను లూటీ చేసిందని, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని బ్రష్టు పట్టించారని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆరోపించారు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వైద్య ఖర్చుల నిమిత్తం ముప్పై రెండు మంది లబ్ధిదారులకు మంజూరు చేసిన అరవై మూడు లక్షల చెక్కులను ఏలూరు క్యాంప్ కార్యాలయంలో ఎంపీ మహేష్ కుమార్ గురువారం పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్పై ధ్వజమెత్తారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధుల దుర్వినియోగానికి పాల్పడిందని ఎంపీ ఆరోపించారు. ఫలితంగా ఈరోజు రాష్ట్రంలో నిధులలేమి కారణంగా అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలుకు అవరోధంగా మారిందని తెలిపారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని ఎంపీ తెలిపారు. పొగాకు రైతులకు సంబంధించి జీఎస్టీ ఇరవై తొమ్మిది శాతం నుంచి ముప్పై నాలుగు శాతం పెంచేందుకు కేంద్రం ఆలోచన చేస్తోందని, జీఎస్టీ పెంచవద్దని ఇటీవల కేంద్ర మంత్రికి విజ్ఞప్తి చేసినట్లు ఆయన తెలిపారు. జీఎస్టీ పెంచితే పొగాకు రైతులు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉన్నందున తన వంతు ప్రయత్నిస్తున్నట్లు ఎంపీ చెప్పారు. ఈ విషయంపై ప్రధాని నరేంద్ర మోదీని కలిసి విజ్ఞప్తి చేయనున్నట్లు ఆయన తెలియజేశారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని, వాటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తానని ఎంపీ మహేష్ కుమార్ పేర్కొన్నారు.
ఇవాళ పోలవరం ప్రాజెక్టు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చి అన్ని ప పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఇవాళ డైఫామ్ వాల్ కూడా పనులు స్టార్ట్ అయ్యాయి. అలాగే మీరు చూస్తే నిర్వాసితులకి తొమ్మిది వందల కోట్లు ఈ వచ్చిన ఆరు నెలల్లోనే నిర్వాసితులకి తొమ్మిది వందల కోట్లు చిల్లర అప్పుడే కూడా నిర్వాసితులకి డబ్బులు రావడం జరిగింది. అలాగే మీరు చూస్తే ఇవాళ చింతలపూడి ప్రాజెక్టు కూడా పాత కాంట్రాక్టర్లకే వర్కులు ఇచ్చేదానికి ఆల్మోస్ట్ పనులు కూడా వాళ్ళు స్టార్ట్ చేయడానికి కూడా ముందుకు తీసుకొని పోతున్నాం. ఇవాళ మీరు చూస్తే ప్రతి ఒక్కటి నియోజకవర్గంలో అన్ని పనులు మనం అనుకున్నట్లే గవర్నమెంట్ వస్తే ప్రతి ఒక్క పని మనము అభివృద్ధి పనులు సంబంధించి అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ రోడ్డు కూడా రోడ్స్ గురించి కూడా చెప్పాం. రోడ్స్ గురించి కూడా ఇవాళ మీరు చూస్తే అప్పుడే ఆల్మోస్ట్ ఆరు వందల కిలోమీటర్ రోడ్లలో నూట తొంభై ఎనిమిది కిలోమీటర్ రోడ్లు పాట్ హోల్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాము. అలాగే వచ్చే జనవరి ఎండింగ్ కల్లా అన్ని రోడ్స్ పాట్ హోల్స్ సంబంధించి ప్రతి ఒక్కటి కూడా కంప్లీట్ అవుతుందని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీరు చూస్తే పాత గవర్నమెంట్లో ఎప్పుడు కూడా నిర్వాసితులకి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇవాళ మన గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలలకే నిర్వాసితులకి తొమ్మిది వందల కోట్ల రూపాయలు నిర్వాసితులకి డబ్బులు వచ్చాయి.
ఇవాళ నిర్వాసితులకి సంబంధించిన సమస్యలన్నీ కూడా మా నోటీస్కి పోలవరంలో ఎప్పుడు పోయినా కూడా తీసుకొని వచ్చారు. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మన పోలవరంకి వచ్చినప్పుడు నిర్వాసితులకి రావాల్సిన డబ్బుల్లో ముందు పెట్టుకున్న డబ్బుల్లో తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేస్తామన్నారు. అదే రకంగా ఇవాళ తొమ్మిది వందల కోట్లు నిర్వాసితులకి రిలీజ్ చేశారు. నిర్వాసితులు అందరూ కూడా ఎప్పుడు కూడా పోలవరంలోకి పోతే ఎప్పుడు కూడా వాళ్ళ సమస్యలు ఎంత పెద్దవి అంటే ఎప్పుడు వస్తుందో వాళ్ళ డబ్బులు, ఎప్పుడు ఇదవుతుందో అని భయపడతా ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ కూటమి రావడం వల్ల డబ్బులు కూడా వస్తున్నాయి. అలాగే వాళ్ళకి కాలనీలు కూడా కట్టియాల్సిన అవసరం ఉంది. ఆ కాలనీలు కూడా కట్టిస్తున్నామని వాళ్ళకి తెలుపుతున్నాం.